సిరికిన్ చెప్పడు శంఖ చక్రయుగమున్ చేదోజి సంధింపడు ఏ పరివారంబును జీరడు అబ్రగపతిన్ వర్ణింపడు ఆకరిణి కాంతర దమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనుత్సాహి అయి. పోతనగారు గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఒక్కసారి మొర పెట్టుకుంటే స్వామి పరుగు పరుగున పరిగిడే దృశ్యాన్ని చిత్రీకరిస్తున్నాడు. సిరికిన్ చెప్పడు శంఖ చక్రయుగమున్ చేదోజి సంధింపడు. సిరి అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి చెప్పలేదు నేను ఫలానా దగ్గరికి పోతున్నాని. శంఖ చక్రయుగమున్ చేదోజి సంధింపడు. రెండు చేతుల్లో శంఖము చక్రాన్ని పట్టుకోలే. శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు. తన పరివారం ఉంది, సైన్యము, తన వందిమాగదులు, తన పరివారానికి ఎవరికి కూడా చెప్పలే. అబ్రగపతిన్ వర్ణింపడు. స్వామి యొక్క వాహనం ఏమిటి అంటే అబ్రగపతి, పక్షులకు రాజైనటువంటి గరత్తుమంతుడు స్వామి యొక్క వాహనం. ఆ గరత్తుమంతుణ్ణి కూడా పిలవలే, ఆయన వైపు కూడా చూడలే. ఆకరిడి కాంతర దమ్మిల్లము చక్కనొత్తడు. స్వామి పడుకొని ఉన్నాడు. పడుకొని ఉన్నప్పుడు తాను తల మీద పెట్టుకున్నటువంటి కిరీటం కాస్త ఒకవైపు ఒరిగింది. దాన్ని కూడా చక్కగా చేసుకోలే, సరిదిద్దుకోలే. తాను పరిగెత్తుకొని వస్తున్న తొందరలో అమ్మవారి యొక్క కోకను కూడా, కొంగును కూడా పట్టుకొని వస్తున్నాడు. ఎందుకు ఇంత ఆతురతగా వస్తున్నాడు? గజేంద్రుణ్ణి రక్షించాలి అనే తొందరలో గజ ప్రాణావనోత్సాహి అయి ఉన్నదున్నట్లుగా పరుగు పరుగున వచ్చాడట. ఆ పరుగు పరుగున వస్తున్నటువంటి స్వామి వర్ణనను ఆర్తుల పట్ల, ఆపన్నుల పట్ల ఎంతటి దయ కలిగిన వాడో చిత్రించే పద్యం ఇది.